Hello friends, welcome back to our channel. India గత కొన్నేళ్లుగా ప్రపంచ దేశాలతో సమానమైన స్నేహాన్ని కొనసాగిస్తోంది. అమెరికా, రష్యా మధ్య పోటీ ఉంది. కానీ రెండు దేశాలతో భారత్ వ్యాపార వాణిజ్య సంబంధాలను దశాబ్దాలుగా క్లియర్ కట్గా కొనసాగిస్తోంది. కొన్ని దేశాలు అమెరికా అనగానే అగ్రరాజ్యం కదా అని వత్తాసు పలకాలంటాయి. కానీ ఇండియా అలా కాదు. ఎవరికి మేం దూరం కాదు, ఎవరికి మరీ దగ్గర కాదు అంటూ హుందాగా ఉన్న స్నేహబంధమే ముఖ్యమన్నట్టు వ్యవహరిస్తూ వస్తోంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆర్మీ యుద్ధ విమానాలు, హెలికాప్టర్లను రష్యా నుంచి కొన్న భారత్ అమెరికా నుంచి కూడా రక్షణ రంగాన్ని బలోపేతం చేసుకునేలా పలు ఒప్పందాలు చేసుకుంది. ఇటు మోదీ యుక్రెయిన్ టూర్లో ఉండగానే అటు రక్షణ మంత్రి రాజ్నాథ్ వాషింగ్టన్లో ఒప్పందాలు కూడా చేసుకోవడం ఇతర దేశాలతో మన దేశం అనుసరించే దౌత్య విధానానికి నిదర్శనం. అమెరికా టూర్లో 31 MQ-9B predator డ్రోన్లను కొనుగోలు, స్ట్రైకర్ పదాతిదళ పోరాట వాహనాల ప్రతిపాదిత ఉమ్మడి తయారీ, భారత్లో GE F414 ఇంజన్ల ఉత్పత్తి, ఇలా పలు కీలకమైన ఒప్పంద అంశాలు చర్చకు వచ్చాయి. చైనా, పాకిస్తాన్ రెండూ తమ సాయుధ డ్రోన్ నౌకలను బలోపేతం చేస్తున్నాయి. అదే సమయంలో అమెరికా నుంచి భారత్ 31 రిమోట్తో నడిచే సాయుధ MQ-9B Hunter killer విమానాలను తెప్పించుకుంటోంది. ఈ ఏడాది నవంబర్, డిసెంబర్ నాటికి ఈ మెగా డీల్ను పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. దీంతో అటు చైనాకు ఇటు పాకిస్తాన్కు వాణిజ్యం, రక్షణ రంగ పరంగా కూడా చెక్ పెట్టొచ్చనేది ఇండియా వ్యూహం. చైనా తన సాయుధ కై హంగ్ 4 వింగ్ లూంగ్ 2 డ్రోన్ల సరఫరాను పాకిస్తాన్కు పెంచింది. దీంతో భారత్ కూడా అప్రమత్తమై రక్షణ సైనిక అవసరాలకు తన బలాన్ని పెంచుకునే పనిలో ఉంది. MQ-9B predator drone 40,000 అడుగుల ఎత్తులో దాదాపు 40 గంటల పాటు ప్రయాణించేలా రూపొందించబడింది. వీటిలో hell fire air to ground క్షిపణులు ఖచ్చితమైన దాడుల కోసం స్మార్ట్ బాంబులు అమర్చుతారు. ఇవి చైనా డ్రోన్ల కంటే చాలా పవర్ఫుల్. అమెరికాతో ఈ డీల్ ఇప్పటికే చివరి దశకు వచ్చింది. ద్వైపాక్షిక సంబంధాలంటూ కేవలం వెస్ట్రన్ దేశాలపైనే భారత్ ఆధారపడదు. వెస్ట్ ఏషియా దేశాలతోనూ వాణిజ్యం, ఇతర అంశాలపై బలమైన స్నేహబంధాన్ని కొనసాగిస్తోంది ఇండియా. ఇంధన అవసరాలకు సౌదీ అరేబియా, ఇరాన్, ఇరాక్తో డిప్లొమసీ చేస్తోంది. మన దేశం నుంచి ఎన్నో వస్తువులు ఈ దేశాలకు కూడా ఎగుమతి చేస్తుంది. యుద్ధం మంచిది కాదని ఇజ్రాయెల్తో చెబుతోంది. అదే సమయంలో ఇతర సాంకేతిక అవసరాలకు ఆ దేశంతో ఒప్పందాలు ఎన్నో చేసుకుంటోంది. ఇరాక్, ఇరాన్లకు శాంతి మంత్రం వేస్తూనే చాబహర్ పోర్టు నిర్వహణకు సంబంధించిన కీలకమైన ఒప్పందం కూడా కుదుర్చుకుంది. అలా పశ్చిమాసియా దేశాలకు భారత్ బాగా దగ్గరైంది.